హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే రైతు భరోసాకి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. చాలా నెలల నుండి Rythu Bharosa నిధుల కోసం రాష్ట్ర రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఒక సీజన్కి సంబంధించిన rythu bandhu కానీ Rythu Bharosa కానీ నిధులు రాలేదు. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన యాసంగి పంట నిధులను రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల చొప్పున విడుదల చేసింది. కానీ వానాకాలానికి సంబంధించిన నిధులు కానీ మళ్ళీ ఇప్పుడు ప్రారంభమైన యాసంగి సీజన్కి సంబంధించి కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. దీనిపైనే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే తెలియజేశారు. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులకి సంబంధించిన Rythu Bharosa పథకంపై ఒక కొత్త జీవోను రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించబోతుంది. దీంట్లో ఉండే అంశాలు ఏంటివి, మొత్తానికి Rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, ఎప్పుడు జమ చేయబోతున్నారనే సమాచారాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో చివరిలో ఒక ప్రశ్న అయితే అడుగుతాను, మీరు అందులో పాల్గొని దానికి సంబంధించిన సమాచారాన్ని కరెక్ట్గా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల హయాంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో ఒక విధానాన్ని తెలియజేసింది. ఏదైతే ఐదు వందల ఐదు వేల రూపాయల rythu bandhu ఉందో దాన్ని ప్రక్షాళన చేసి దీనికి రెండు వేల ఐదు వందలు జోడించి రైతు భరోసాతో నిజమైన రైతులకి పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పేసి, కానీ యాసంగి సీజన్కి సంబంధించి ఇచ్చారే తప్ప ఇప్పటి వరకు వానాకాలం సీజన్కి కానీ మళ్ళీ యాసంగికి సంబంధించిన సీజన్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రెండు కార్ల నిధులు విడుదల చేయలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతిని అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన Rythu Bharosa నిధులు అనేవి జనవరి పదో తారీఖు నుండి విడుదల చేయబోతున్నట్లుగా కొన్ని అప్డేట్స్ని అయితే తెలియజేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేవి జనవరి నెలలో రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొదట తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు రైతుల ఖాతాలలో నిధులు జమ అయ్యే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరం లోపు కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీరికి ఆరు వందల కోట్ల రూపాయలు యాసంగి సీజన్లో కేటాయింపు చేస్తే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర నిధులు ఖర్చు చేయాల్సి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ Rythu Bharosa పథకంలో ఐదు ఎకరాల వరకే Rythu Bharosa నిధులు ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. దీని విషయంలో ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దానికి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ ఉన్నా మీకు తెలియజేస్తుంటాను. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణని రూపొందించినట్లుగా తెలుస్తుంది. ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయలతో నిధిని రైతుల ఖాతాలలో జమ చేయడానికి ఒక ప్రణాళికను నలభై ఐదు రోజుల పాటుగా సర్ సర్దుబాటు చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఈ పథకం ప్రారంభిస్తే సుమారుగా ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర రైతుల ఖాతాలలో నిధులు జమ చేయడానికి ఆర్థిక శాఖ కసరత్తు మొదలుపెట్టినట్టుగా కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేవి ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలో ప్రభుత్వం నిధులు జమ చేయబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇవి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి. ధన్యవాదాలు.